బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఫ్రెండ్స్, ఈరోజు మనం మరికొన్ని దువాలను నేర్చుకుందాం. అతిథికి వీడ్కోలు చెప్పేటప్పుడు చదివే దువా. అస్తౌది ఉల్లాహ దీనక వ అమానతక వ ఖవాతీమ అమలిక్. దువాను మరొకసారి చదువుదాం. అస్తౌది ఉల్లాహ దీనక వ అమానతక వ ఖవాతీమ అమలిక్. దీని యొక్క తెలుగు అనువాదం: నేను నీ ధర్మాన్ని, అమానతును, చివరి కర్మను అల్లాహ రక్షణలోకి ఇస్తున్నాను. వాహనంపై కూర్చున్నప్పుడు ఈ దువా చదవాలి. సుబ్హానల్లజీ సఖర లనా హాజా వమా కున్నా లహు ముఖ్రనీన్ వ ఇన్నా ఇలా రబ్బినా లమున్కలిబూన్. దువాన్ మరొకసారి చదువుదాం. సుబ్హానల్లజీ సఖర లనా హాజా వమా కున్నా లహు ముఖ్రనీన్ వ ఇన్నా ఇలా రబ్బినా లమున్కలిబూన్. ఈ దువా యొక్క తెలుగు అనువాదం: దీనిని మాకు లోబడ చేసిన ఆయన పవిత్రుడు, లేకుంటే అంత శక్తి మాలో ఎక్కడిది? మేమందరం మా అల్లాహ వైపుకే మరలనున్నాము. ప్రయాణంలో చదివే దువా. అల్లాహుమ్మ అంత సాహిబు ఫిస్సఫరి వల్ ఖలీఫతు ఫిల్ అహల్. అల్లాహుమ్మ ఇన్నీ అఊజు బిక మిన్ వఅసాఇ సఫరి వకాబతిల్ ముంకలబి వమినల్ హౌరి బఅదల్ కౌరి వమిన్ దఅవతిల్ మజ్లూమి వమిన్ సూయిల్ మంజరి ఫిల్ అహలి వల్ మాల్. దువాను మరొకసారి చదువుదాం. అల్లాహుమ్మ అంత సాహిబు ఫిస్సఫరి వల్ ఖలీఫతు ఫిల్ అహల్. అల్లాహుమ్మ ఇన్నీ అఊజు బిక మిన్ వఅసాఇ సఫరి వకాబతిల్ ముంకలబి వమినల్ హౌరి బఅదల్ కౌరి వమిన్ దఅవతిల్ మజ్లూమి వమిన్ సూయిల్ మంజరి ఫిల్ అహ్లి వల్ మాల్. ఈ దువా యొక్క తెలుగు అనువాదం: ఓ అల్లాహ్, ప్రయాణంలో తోడు ఉండేది నువ్వే, మా ఇంటి వారిని కనిపెట్టి ఉండేది నువ్వే. ఓ అల్లాహ్, ప్రయాణంలోని బాధల నుండి, ఘోరంగా దోచుకోబడడం నుండి, లాభం తర్వాత నష్టాన్నుండి, జులుంకు గురైన వాని శాపనార్థం నుండి, కుటుంబ సభ్యులు సంపదలను దుస్థితిలో చూడటం నుండి నీ శరణు కోరుతున్నాను. ప్రయాణం సందర్భంగా విడిదిలో చదివే దువా. అఊజు బికలిమాతిల్లాహి తామ్మాతి మిన్ షర్రి మా ఖలక్.
దువాని మరొకసారి చదువుదాం. అఊజు బికలిమాతిల్లాహి తామ్మాతి మిన్ షర్రి మా ఖలక్. దీని యొక్క తెలుగు అర్థం, నేను దేవుని వచనాలన్నింటి ద్వారా ఆయన సృష్టించిన ప్రాణులన్నింటి కీడు నుండి శరణు కోరుతున్నాను. బజారులో ప్రవేశించినప్పుడు చదివే దువా. బిస్మిల్లాహి అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక ఖైర హాజ సూక్ వఖైర మా ఫీహా వఅఊజు బిక మిన్ షర్రిహా వషర్రి మా ఫీహా అల్లాహుమ్మ ఇన్నీ అఊజు బిక అన్ ఉసీబ ఫీహా సఫఖతన్ ఖాసిరహ్. దువాను మరొకసారి చదువుదాం. బిస్మిల్లాహి అల్లాహుమ్మ ఇన్నీ అస్అలుక ఖైర హాజ సూకి వఖైర మా ఫీహా వఅఊజు బిక మిన్ షర్రిహా వషర్రి మా ఫీహా అల్లాహుమ్మ ఇన్నీ అఊజు బిక అన్ ఉసీబ ఫీహా సఫఖతన్ ఖాసిరహ్. ఈ దువా యొక్క తెలుగు అర్థం, అల్లాహ్ పేరుతో ప్రవేశిస్తున్నాను. ఓ అల్లాహ్, ఈ బజారు యొక్క మేలును కోరుతున్నాను, ఈ బజారులో ఉన్న మేలును కోరుతున్నాను, దీని కీడు నుండి శరణు కోరుతున్నాను, దీనిలో ఉన్న కీడు నుండి కూడా శరణు కోరుతున్నాను, ఇందులో క్రయ విక్రయాల నష్టం పొందడాన్ని నుండి నీ శరణు కోరుతున్నాను. ఫ్రెండ్స్, మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు ఖురాన్ వెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.